రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోంది. ఉదయం నుండి ఎండ కొట్టగా మధ్యాహ్నానికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఈ క్రమంలోనే నగరంలోని పలు చోట్ల వాన దంచి కొడుతోంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఎర్రమంజిల్, అత్తాపూర్, రాజేంద్రనగర్, గచ్చిబౌలి, కొండాపూర్, మాసబ్ ట్యాంక్, నార్సింగ్, ఉప్పల్, ఎల్బీ నగర్, హబ్సీగూడ, తార్నాకతో పాటు పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. వరద నీరు రోడ్లపైకి చేరడంతో పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రంగంలోకి దిగిన ట్రాఫిక్ పోలీసులు వాహనాల రద్దీని క్లియర్ చేస్తున్నారు. జీహెచ్ఎంసీ సిబ్బంది లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోంది. ఉదయం నుండి ఎండ కొట్టగా మధ్యాహ్నానికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఈ క్రమంలోనే నగరంలోని పలు చోట్ల వాన పడుతోంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, ఎర్రమంజిల్, అత్తాపూర్, రాజేంద్రనగర్, గచ్చిబౌలి, కొండాపూర్, మాసబ్ ట్యాంక్, నార్సింగ్, ఉప్పల్, ఎల్బీ నగర్, హబ్సీగూడ, తార్నాకతో పాటు పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. వరద నీరు రోడ్లపైకి చేరడంతో పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రంగంలోకి దిగిన ట్రాఫిక్ పోలీసులు వాహనాల రద్దీని క్లియర్ చేస్తున్నారు. జీహెచ్ఎంసీ సిబ్బంది సైతం లోతట్టు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని సూచించారు. ఇక హైదరాబాద్ నగరంలో కురుస్తున్న భారీ వర్షానికి సంబంధించి పలు చోట్ల నగరవాసుల ట్రాఫిక్ ఇక్కట్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తుంది. మెయిన్ గా ఏరియాస్ చూసుకుంటే జూబ్లీహిల్స్, అత్తాపూర్, రాజేంద్ర నగర్, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, మాసబ్ ట్యాంక్, నార్సింగ్ తదితర ప్రాంతాల్లో కూడా ఈదురుగాలతో కూడినటువంటి వర్షం అయితే కురుస్తుంది. దాదాపుగా ఉదయం వేడి ఊకపోత కాస్త ఎండ వాతావరణం అనేది మనకు కనిపించింది. సడన్ గా వాతావరణం చేంజ్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అయితే వాతావరణం కనిపిస్తుంది మనకు. అలాగే నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, హన్మకొండ, పేట, భువనగిరి, రంగారెడ్డి జిల్లాల వ్యాప్తంగా కూడా పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈదురుగాలతో కూడినటువంటి వర్షము తేలికపాటి నుంచి మోస్తారు కూడా అక్కడక్కడ కురిసే అవకాశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకోవచ్చు. సరిగా పోయింది. ఆ ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యింది. చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు రోడ్లు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. చాలా ఏరియాలు కూడా మనం చూసుకున్నట్లయితే పంజాగుట్ట కావచ్చు, మాసబ్ ట్యాంక్ కావచ్చు, నానల్ నగర్, లంగరహౌస్ ఇలా పలు చోట్ల కూడా ఏరియాలో కూడా పూర్తిగా ట్రాఫిక్ అనేది ఏర్పడింది. ఈ సమయంలో నాలుగు గంటలు అయింది కాబట్టి ఈ సమయంలో చాలా మంది కూడా ఇళ్లలోకి వెళ్ళిపోతుంటారు, ఇతరత్ర పనుల నిమిత్తం కూడా బయట నుంచి ఇంటికి వెళ్ళిపోతుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పూర్తిగా ట్రాఫిక్ లో ఇరుక్కున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. పంజాగుట్ట ఏరియాలో కావచ్చు, మాసబ్ ట్యాంక్ ఏరియాలో కావచ్చు, కోటి, దిల్సుఖ్నగర్ ఇలా చాలా ఏరియాలో కూడా ట్రాఫిక్ లో ఇరుక్కున్నటువంటి వాహనదారులు కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ ను అధిగమిస్తూ కూడా చాలా మంది వెళ్తున్నారు. అలాంటి టైంలో కూడా ట్రాఫిక్ సిబ్బంది కూడా చాలా జాగ్రత్తలు కూడా వహిస్తూ ఎవరికి ఏ ఏ రూట్ లో వెళ్ళాలో కూడా సూచనలు జారీ చేస్తున్నారు. చాలా మంది కూడా రోడ్లు లోతట్టు ప్రాంతాల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, నైరుతి ఋతుపవనాలు కూడా జోరుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వచ్చే ఐదు రోజుల పాటు కూడా అవి దక్షిణ భారత్ లో మరింతగా విస్తరించబోతున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా అయితే కోస్తాంధ్రలో మరింతగా వ్యాపించబోతున్నాయని చెప్పేసి కూడా భారత వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ఈశాన్య అరేబియా సముద్రంలో అయితే ఓ తుఫాన్ వాతావరణం కూడా ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ తెలపడం జరిగింది. సో దానివల్లనే వచ్చే ఐదు రోజుల పాటు కూడా ఇటు తెలంగాణ అలాగే రాయలసీమ, యానం, కోస్తాంధ్రలో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా కురుస్తాయని చెప్పేసి ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈ నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే మనం చూసుకోవచ్చు, ఈ రోజు మేఘాలు వస్తూ వెళ్తూ ఉంటాయి. అయితే ఏపీలో కంటే తెలంగాణలో ఎక్కువ వానలు కూడా కురిసే అవకాశం ఉంది. ఉదయం వేళ బంగాళాఖాతం నుంచి మేఘాలు ఏపీలోకి వస్తాయి. తెలంగాణలో మాత్రం ఎండ బాగా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. సో మధ్యాహ్నం రెండు తర్వాత తెలుగు రాష్ట్రాలు ఇటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు రాష్ట్రాలు కూడా మేఘాలు బాగా ఉంటాయి. సాయంత్రం ఆరు తర్వాత అయితే ఇంకా ఎక్కువగా ఉత్తర తెలంగాణలో భారీ వర్ష సూచన కూడా ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హైదరాబాద్ లో కూడా భారీ వర్షం కురిసేలా మన వాతావరణ సో మాత్రం అక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఐఎండీ అంచనా వేసింది. ఉదయం సాయంత్రం వాన పడే ఛాన్స్ కనిపిస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చాలా ప్రాంతాలు కూడా కూడా ఎదుర్కొంటున్నారు. చాలా ప్రయాణికులు కావచ్చు, వాహనదారులు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్లాల్సిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది పవన్.
అయితే లహరి, ఇప్పటికే చాలా చోట్ల హైదరాబాద్లోని మెయిన్ ఏరియాస్లో చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ నెలకొన్నట్టు తెలుస్తుంది. అలాగే మ్యాన్ హోల్స్ కావచ్చు, ఇతర నాలాలు కావచ్చు పొంగి పొర్లుతున్న వైఖరి మనం చూస్తున్నాం. దీనిపై అధికారులు తక్షణ చర్యలుగా ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
పవన్, మనం చూస్తూనే ఉంటాం హైదరాబాద్ లో చిన్న చినుకు పడితేనే రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోతాయి. ఆయా ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఇక్కట్లు కూడా ఎదుర్కొంటారు. అలాంటి ప్రాంతాల్లో పూర్తిగా వాటర్ లాగింగ్ ప్రాంతాల్లో ఇప్పటికే జీహెచ్ఎంసీ అధికారులు, డిఆర్ఎఫ్ బృందము అలర్ట్ అయిన సిచ్యువేషన్, చాలా ఏరియాలు కూడా వాటర్ లాగింగ్ ఉంటే తొలగించే పనిలో నిమగ్నం అయ్యారని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనం చూసాము, అధికారులు కూడా ఒకవైపు వర్షపాతం ఎక్కువగా ఉంటుంది అని సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. మిగతా టీమ్స్ ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఆయా టీమ్స్ కూడా వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా బృందాలు ప్రత్యేక టీమ్స్ కూడా ముందుకయ్యి అన్ని ఎక్కడ వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటాయో అక్కడక్కడ తొలగించడం కూడా మనం చూస్తూనే ఉంటాం. రీసెంట్ కురిసిన వర్షాలకు కూడా చెట్లు విరిగిపోయి చాలా మంది కూడా మృత్యువాత పడ్డారు. అలాగే పిడుగుపాటు వర్షం కూడా చాలా మంది కురిసింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈదురుగాలతో కూడినటువంటి వర్షం నమోదవుతుంది కాబట్టి ఆయా చోట్ల చెట్లు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ప్రజలు కూడా, వాహనదారులు ఎవరైతే ఉంటారో వర్షం పడుతుందని చెప్పేసి చెట్ల కింద నిలబడకుండా, విద్యుత్ స్తంభాల దగ్గర నిలబడకుండా వాళ్ళు చేరాల్సిన గమ్యానికి సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి కూడా ప్రత్యేక టీమ్స్ కూడా వాతావరణ శాఖ అధికారులు కావచ్చు, జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ప్రతిసారి కూడా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అలాంటి వాళ్ళు కూడా వర్షం పడినప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండి వాళ్ళు అత్యవసరమైతే తప్ప బయటికి రానటువంటి సిచ్యువేషన్ కూడా మన హైదరాబాద్ నగరంలో కనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఓవరాల్ గా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షం అయితే మనకి హైదరాబాద్ లో కనిపిస్తుంది.
అయితే లహరి, మీరు చెప్పినట్లుగానే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడిన వర్షాలు వస్తున్నాయి. అదేవిధంగా పిడుగుపాటుకు గురవుతున్నారు కొంతమంది. ఇక చూసుకుంటే విద్యుత్ కోతలు కూడా కొన్ని చోట్ల చూసుకుంటాం. దీన్ని ముందస్తుగానే వర్షాలను ఊహించిన అధికారులు విద్యుత్ కోతలకు గురి కాకుండా ముందుగానే చెట్లను నరకటం ఇటువంటి చేశారు. ఇంకా ఎక్కడైనా ఇట్లాంటి అవసరం ఎక్కడైనా ఉందనుకోవచ్చా హైదరాబాద్ నగర వ్యాప్తంగా?
ఎస్ పవన్, మన జిహెచ్ఎంసీ అధికారులు రీసెంట్ గా మేడ్చల్ డిస్టిక్ సైడ్ అయితే కొన్ని చోట్ల మృత్యువాత పడడం జరిగింది, చెట్లు విరిగిపోయి. అలాగే పలు ఏరియాలో కూడా ఇటు వనస్థలిపురం సైడ్ కూడా చెట్లు విరిగిపోయి ఒక వ్యక్తి కూడా మృతి చెందడం జరిగింది. సో ఇట్లా కొన్ని ఏరియాలను గుర్తించి ఆయా ఏరియాల్లో ఏవైతే పెద్ద వృక్షాలు ఉంటాయో ఆ వృక్షాలను కూడా తొలగించే పనిలో అయితే నిమగ్నమయ్యారు. పూర్తి స్థాయిలో అయితే కొన్ని ఇంకా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అధికారులు ఇంకా ఎక్కువగా చొరవ తీసుకొని ఆయా పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఉంటాయో మన హైదరాబాద్ లో ముప్పై సర్కిల్లో ఉన్నటువంటి ఏరియాలో అయితే పూర్తి భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే పెద్ద చెట్లు ఉంటాయో అక్కడ ఆ వాటిని నరికివేయడము, అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు, అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షం నమోదవుతుంది కాబట్టి అప్పుడు చెట్లు ఎక్కువగా ఈ గాలి వేగంతో అక్కడ నిల్చున్నటువంటి ఆ వ్యక్తులు కావచ్చు, వాహనదారులు కావచ్చు, వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పిడుగుపాటు పడినప్పుడు కూడా ఆ చెట్టు చెట్టు కింద ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి మృత్యువాత కూడా పడతారు కాబట్టి ఆ జిహెచ్ఎంసీ అధికారులు అయితే చొరవ తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఆ వృక్షాలని తొలగించడం కూడా జరిగింది చాలా ఏరియాలో కూడా. ఇప్పటికే వర్షాకాల నేపథ్యంలో అయితే జిహెచ్ఎంసీ అధికారులు బృందాలు అన్ని కూడా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవడం అయితే జరిగింది.
అయితే లహరి, ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు తెలంగాణ వ్యాప్తంగా అదేవిధంగా తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా యాక్టివ్గా ఉన్న తరుణంలో రానున్న కాలంలో కూడా అంటే నెక్స్ట్ ఫర్దర్ టూ మంత్స్ కూడా ఖచ్చితంగా వర్షాలు ఆకస్మా అకస్మాత్తుగా పడే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఐఎండీ అధికారులు ప్రజలకు కాటు రైతులకు కావచ్చు ఎటువంటి సూచనలు చేస్తున్నారు ముందుగా?
ఎస్ పవన్, మనం చూస్తూనే ఉంటాం వర్షం గురించి నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయి. బంగాళాఖాతం నుంచి కేరళకి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఎప్పుడు ఎంటర్ అవుతాయి, ఎప్పటి నుంచి వర్షపాతం నమోదవుతుంది, ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఏ ఏరియాలో ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఇటు ప్రతిదీ కూడా ఎవ్రీ టైం అప్డేట్ ఇస్తూనే ఉంది వాతావరణ శాఖ అధికారులు.
రైట్
అదే విధంగా చూసుకోవచ్చు వాతావరణ శాఖ అధికారులు ఇటు పంటలు వేసుకునే వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, ఇటు నగరంలో జీవిస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, ఎప్పుడైతే వర్షపాతం నమోదవుతుందో ముందస్తుగానే వన్ అవర్ టూ అవర్స్ ముందుగానే మనకు ఆదేశాలు జారీ చేస్తుంది.
రైట్.
ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వర్షం భారీ వర్షం కురిసే అవకాశం ఉంది, లేకపోతే చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు కూడా మనకు ఆదేశాలు జారీ చేస్తుంది. సో ఆయా టైంలో మనము ప్రజలు